నమస్కారం మిత్రులారా, అందరికి good morning. This is journalist Suranna. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. నన్ను చాలామంది వాట్సాప్లలో అడుగుతున్నారు, సూరన్న మల్లన్న విషయంలో నువ్వు స్పందించు, నీ ఒపీనియన్ బాగుంటుంది సూరన్న, మల్లన్న విషయంలో స్పందించు అంటున్నారు. దాదాపు చాలామంది మీడియా మిత్రులు మల్లన్న విషయంలో స్పందిస్తారు. ఇక రాజకీయ పార్టీల వారు కూడా వారికి తోచినట్టు వాళ్ళు స్పందిస్తారు. అయితే నేను మల్లన్నకు వ్యతిరేకమో మల్లన్నకు అనుకూలమో కాదు, కానీ ఇక మల్లన్న విషయంలో స్పందించు స్పందించి నాకు నవ్వొస్తుంది నిజంగా. ఒక విషయం అయితే నేను క్లియర్ చెప్తా, మల్లన్న సక్సెస్ అయిండు. మల్లన్న సక్సెస్ అయిండు దేంట్లో? పాలిటిక్స్లోనా, పోలిట్రిక్స్లోనా? నేను ఆయనకు ఒక పుస్తకం ఇచ్చా, పోలిట్రిక్స్ అని. మల్లన్న పాలిటిక్స్లో సక్సెస్ కాలేదు, మల్లన్న పోలిట్రిక్స్లో సక్సెస్ అయిండు. పోలి అంటే అనేకం, ట్రిక్స్ అంటే మొత్తం ఇక ట్రిక్సే. అంటే ఈ అనేకమైన ట్రిక్స్ ఉన్నాయి ఈ వ్యవస్థలో. ఆ ట్రిక్స్ని విపరీతంగా వాడుకొని వాడుకొని మల్లన్న సక్సెస్ అయ్యిండు. అంతేకాని రాజకీయంలో ఆయన సక్సెస్ కాలే, ఓన్లీ పాలిటిక్స్లో కాదు, పోలిట్రిక్స్లో మాత్రమే సక్సెస్ అయ్యిండు. ఇదంతా మన కళ్ళకు కనిపిస్తున్నంత ట్రిక్సే మిత్రులారా. ఉచిత పథకాలు ట్రిక్స్, మభ్య పెట్టడం ట్రిక్స్, ఎన్నికల్లో నిలబడడం ట్రిక్స్, ఓటుకు నోటు ఇవ్వడం ట్రిక్స్, ఎంత ట్రిక్స్ ట్రిక్స్ ట్రిక్స్. అందుకే నేను రాశాను నా పుస్తకంలో, వ్యవస్థ రిస్క్, అర్థమైందా? It's called politics. నాయకుడు ఫిక్స్. ఎవరు? రాజకీయ నాయకులు ఫిక్స్ అయి ఉంటారు, ఓటుకు నోటు ఇవ్వాలి ఫిక్స్. వ్యవస్థ ఏమో రిస్క్, it's called politics. ఆయన పోలిట్రిక్స్ పుస్తకం ఎప్పటి నుంచి ఎప్పుడైతే నేను ఇచ్చానో అప్పటి నుంచి ఆ పుస్తకం చదివి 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 మొత్తం ట్రిక్స్ మొత్తం నేర్చుకున్నాడు. అరే అట్లా ఉండొద్దురా భయ్ మల్లన్న, అట్లా ఉండొద్దు, మంచిగుండు, నువ్వు ఒక మంచి యువకుడివి, మంచిగా ప్రశ్నిస్తావు, నీకు నా పుస్తకం ఉపయోగపడుతుంది, కొంచెం బాగా ఎదుగు అని నేను ఇస్తే ఆయన విపరీతంగా ఎదిగిపోయిండు. ఎట్లా ఎదిగిపోయిండు? కోట్ల కోట్లు సంపాదించే విషయంలో ఎదిగిపోయిండు. ఇక ఈ ట్రిక్స్ని బాగా ప్లే చేస్తాను. ఇక ఆయన అందరిలాంటి రాజకీయ నాయకుడే, ఏం కొత్తదనం ఆయనలో లేదు. గమనించండి మిత్రులారా, మల్లన్నలో కొత్తదనం అనేది ఏం లేదు, అంత పాతదే. అందరు రాజకీయ నాయకులు ఎట్లా, ఈయన అట్లనే. అందరు తిట్టుకుంటారు, ఈయన తిడతాడు. అందరు దుమ్మెత్తిపోస్తారు, ఈయన దుమ్మెత్తిపోస్తాడు. కొత్తదనం ఏముంది? కొత్తగా అసెంబ్లీలో, కొత్తగా పార్లమెంట్లో వెళ్ళే వ్యక్తి మాత్రం ఈయన కాదు. వెళ్ళినా కూడా సేమ్ అదే గతి పడుతుంది. ఇప్పుడున్న రాజకీయ నాయకులు చూడండి, దశాబ్దాలుగా మన దేశాన్ని, దశాబ్దాలుగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, దశాబ్దాలుగా కాకుండా ఈ 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన నాయకులందరినీ లిస్ట్ అవుట్ చేయండి.
వాళ్ళందరూ ఎట్లా మాట్లాడతారో తెలుసా? కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు బీజేపీ వాళ్ళు తిట్టడం, బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, ఇద్దరు కలిపి బీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళని తిట్టడం. అంటే తిట్టడం తిట్టడం, దుమ్మెత్తిపోయడం, మళ్ళా పార్టీ ఫిరాయింపులు, మళ్ళీ పార్టీలు మారడం, మళ్ళా తిట్టడం. అంటే వీళ్ళ అవసరాలను బట్టి మాత్రం వీళ్ళు వాడుకుంటారు. మల్లన్నైనా XXX ఇంకా ఎవరైనా సరే మల్లన్నలో కొత్తదనం లేదు. Mallanna please, my humble request, కొత్త రాజకీయం మొదలుపెట్టు, నీకు భవిష్యత్తు ఉంటుంది. కొత్త రాజకీయం చెయ్యి, భవిష్యత్తు ఉంటుంది. నువ్వు చేసేదంతా పాత రాజకీయమే, పాత పద్ధతే. గతంలో బీఆర్ఎస్ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని కూడా విపరీతంగా పొద్దున లేస్తే మార్నింగ్ న్యూస్ విత్ మల్లన్నని పెట్టడం, ఇక పొద్దున లేస్తే ఇక కేసీఆర్ని కల్వకుంట్ల కుటుంబాన్ని అనరాని మాట్లాడినావు, మీడియాని మొత్తం ఇజ్జత్ తీసి పడేసినావు, మీడియాకుండా వాల్యూ మొత్తం తీసి పడేసినావు. అట్లా తిట్టినావు, బాగుంది. కేసీఆర్ గద్దె దిగిండు, రేవంత్ రెడ్డి వచ్చాడు. అంటే ఈ తరుణంలో అందరిలాంటి వ్యక్తివే నువ్వు అని నేను ఎందుకు అంటున్నా, నీ అవసరాల కోసం మాత్రం నువ్వు పార్టీలు మారుతూ వస్తుంది తప్ప ప్రజల కోసం మారట్లే. ఎగ్జాంపుల్ చెప్తా, అప్పుడు గతంలో ఫస్ట్లో నువ్వు ఎక్కడ ఉండే? బీఎస్పీలో ఉండే. దాని తర్వాత తెలంగాణ జనసమితి కోదండరామే దేవుడు, కోదండరామ్కి 1,00,000 రూపాయలు చెక్ ఇస్తున్నా అని చెప్పినావు, వాస్తవం కాదా? నా మొదటి జీతం కోదండరామ్కి ఇస్తానని చెప్పినావు, అవునా కాదా చెప్పు? బరాబర్ ఇచ్చినావు. ఏమైంది మరి? అప్పటికే రెండు పార్టీలు మారిపోయినాయి. ఆ తర్వాత మళ్ళీ ఏమైంది? కాంగ్రెస్లో నుండి బయటకు వచ్చి బీఎస్పీ, తర్వాత తెలంగాణ జనసమితి, విపరీతంగా కేసులైనాయి అప్పటికే. దాని తర్వాత నువ్వు మళ్ళీ బీజేపీలో వెళ్ళడం, బీజేపీలో వెళ్ళి అక్కడ ఢిల్లీలో వెళ్ళి ప్రెస్ మీట్ ఇస్తావు. ఏమని ఇస్తావు? ధర్మపురి అరవింద్ పక్కన నిలబడి ఓ హిందీలో మాటలు రాస్తారు, అది తాడుకో తెలంగాణ స్తూపంకో కేసీఆర్కో బాందేంగి అని చెప్తావు, అవునా? బీజేపీతో 100 కార్లు పట్టుకొని తెలంగాణకు వచ్చినాం, ఏమైంది మరి? మరి బీజేపీలో ఉండొచ్చుగా, నిన్న డేకలే, మళ్ళీ బయటకు వచ్చినాం. బయటకు వచ్చి మళ్ళీ ఏం చేసినాం? ఏం చేయలేదు, ఖాళీ ఉన్నాం. మళ్ళా కాంగ్రెస్లో పోయినాం, దాంట్లో కూడా సరిగా ఉన్నామా? లేవు. ఇప్పుడు ఏమైంది? మళ్ళా సస్పెండ్ చేసిండు. అంటే నువ్వు పోలిటిక్స్లో సక్సెస్ అయినావు. అంటే ఏ సందర్భంలో ఏ రాజకీయ నాయకుడిని వాడుకోవాలి, ఏ సందర్భంలో ఎలాంటి ఉద్యమం తెర మీద తీసుకురావాలి అనే విషయం నీకు బాగా తెలుసు. అందులో నువ్వు సక్సెస్ అయినావు, కానీ రాజకీయాల్లో సక్సెస్ కాలే. You are success in politics but you are not success in politics. Note this point your honour. You are success in politics but you are not success in politics. Teenmar Mallanna alias Chintapandu Naveen, నేను మీకు చెప్పే సూటిగా, నువ్వు కొత్త రాజకీయ నాయకుడు అయితే నేను పాలిటిక్స్ పుస్తకం ఇస్తే నువ్వు సేమ్ పాత రాజకీయ నాయకులు లెక్కనే. దాంట్లో ఏమున్నది? ఓటు వేశాను, ఇంటికి వచ్చాను, తీరా చూశాను, ముక్క లేదు సుక్క లేదని దీంట్లో రాసి నీకు ఇస్తే సేమ్ నువ్వు ఖమ్మం కావచ్చు, నల్గొండ ఈ ఉప ఎన్నికల్లో నిలబడ్డావు కదా ఎమ్మెల్సీ ఎన్నికల్లో, 40 కోట్ల పైన నువ్వు ఖర్చు పెట్టినావట అక్కడ ప్రజలు చెప్తాను. అంటే ఎవరికి ఇచ్చిన డబ్బులు నువ్వు? ప్రజలకు, అంటే యువకులకు ఇచ్చినావు, చదువుకునే యువకులకు, ఆ ప్రొఫెసర్లకు, చదువుకొని ఓటు నమ్ముకునే దద్దమ్మలకు నువ్వు డబ్బు ఇచ్చి గెలిచినావు. నువ్వు గుండెల మీద ప్రమాణం చేసి చెప్పు మల్లన్న, సూర్య గుండెల మీద ప్రమాణం చేసి చెప్పు, ఓటుకు నోటు ఇవ్వకుండా గెలిచిన ఎమ్మెల్సీ నువ్వు? సూరన్న నిజంగా ప్రామిస్ చేసి చెప్తున్నా, ఓటుకు నోటు ఇవ్వకుండా గెలిచిన ఎమ్మెల్సీవా నువ్వు? సూర్య ప్రశ్నిస్తున్నా, కావు కదా. మరి ఆ రాజకీయానికి నీకు తేడేంటి? బీజేపీ వాళ్ళు అట్నే గెలుస్తాను ఓటు నోటు ఇచ్చి, బీఆర్ఎస్ అట్నే గెలుస్తాను, కాంగ్రెస్ వాళ్ళకి అట్నే గెలుస్తాను, నువ్వు అట్నే గెలుస్తున్నావు, వాళ్ళకి నీకు తేడేంది? అంటే ఎట్లన్నా నేను పదవిలో ఉండాలి, ఎట్లయినా నేను కుర్చీలో కూర్చోవాలి, నా గొంతు వినిపించాలి. ఓటుకు నోటు ఇచ్చిన దొంగవి, ఓటుకు నోటు ఇచ్చి గెలిచిన నువ్వు అసెంబ్లీలో వెళ్ళి ఏం ప్రశ్నిస్తావు? ప్రశ్నించలేవు కదా, అంత ధైర్యంగా ప్రశ్నించలేవు కదా. గట్నే తిట్టుడు కేసీఆర్ని ఎట్లా తిట్టినావో గట్లనే రేవంత్ రెడ్డిని తిట్టడం, ఇదే తతంగం నడుస్తాను తప్ప నీలో కొత్తదనం అనేది లేదు, లేదు. అందుకే దాని బుక్కులు రాశా, వందల మందిలో మాట్లాడే నాయకుని నటన అలవాటు, నాయకులను ఎన్నుకునే ప్రజలకు భజన అలవాటు. ఎస్, 100%. నువ్వు నీ ఏ గాడి దొరికితే ఆ గాడిదని నీ తీరదాకా నువ్వు వెళ్ళి ఎక్కుతావాట చెప్పినావు. కాంగ్రెస్ అనేది మాకు గాడి దొరికింది, కాంగ్రెస్ పార్టీ ఎక్కిన గతంలో చెప్పినావు, మళ్ళీ బీజేపీ, మళ్ళీ కాంగ్రెస్, ఇప్పుడు సస్పెండ్ అయ్యిండు. మీకు తెలుసు మిత్రులారా, మల్లన్న కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండాలని ఇంట్రెస్ట్ లేకుండే, కావాలని తనకు తానే సస్పెండ్ అయ్యేలా చేసుకున్నాడు. అందరు ఏమంటారు, mallanna suspend అయ్యిండు, సస్పెండ్ అయ్యిండు, సస్పెండ్ అయ్యిండు. Yes, it is absolutely truth, but mallanna తనకు తానే సస్పెండ్ అయ్యేలా చేసుకున్నాడు, కావాలనే రెచ్చగొట్టిండు. ఒక బీసీ ఉద్యమాన్ని తెర మీద తీసుకొచ్చేసి తను సీఎం కావాలని ప్రయత్నం చేస్తాడు, చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ కావాలని ప్రయత్నం చేస్తాడు మల్లన్న. అందుకే నేను ఏమనంటే success in politics but not success in politics. ఇంకో విషయం మిత్రులారా, ఎన్నో ఎన్నో RTR right to recall system అని పెట్టిండు, ఏమైంది? అట్టర్ ఫ్లాప్ అయింది. పాదయాత్ర అనుడు, అది అట్టర్ ఫ్లాప్ అయింది. ఏదన్నా ఒక కొత్తదనం ఉందా? నేను చెప్తా బరాబర్, రాసుకొని చెప్తా చూడండి మిత్రులారా, నేను బరాబర్ చెప్తా మల్లన్న గురించి కొన్ని విషయాలు. Number 1 RTR right to recall system పెడతాన్నాడు, flop అయింది. తర్వాత పాదయాత్ర చేసే తెలంగాణ చెప్తున్నాడు, ఫ్లాప్ అయింది. 7200 అన్నాడు, అంటే ఏమైంది? 7200 దొరల కుటుంబాలు ఉన్నాయి అన్నాడు, అది ఫ్లాప్ అయింది. అంటే ఇవన్నీ మల్లన్న ఫ్లాప్ చేసిండు. నేను చెప్తా సూరన్నలో కొత్తదనం ఉంది, ఖచ్చితంగా చెప్తా, సూరన్నలో కొత్తదనం ఉంది, నేను చెప్తా, రాసి పెట్టుకో. ఒక పోలిట్రిక్స్ పుస్తకం రాసిండు సూరన్న, ఓకేనా? 28 సంవత్సరాల వయసులో పోలిట్రిక్స్ పుస్తకం రాసిండు సూరన్న. నాలా ప్రశ్నించే జర్నలిస్టులు ఎవరైనా పుస్తకం రాస్తే చెప్పండి. అంటే వాళ్ళని తక్కువ చేయట్లేదు కానీ చెప్తున్నా, రాశాను. ఈ పుస్తకం పట్టుకొని గ్రామాల్లో వెళ్ళి 5000 పుస్తకాలు ఉచితంగా ఇచ్చా, పోలిట్రిక్స్ పుస్తకం పట్టుకొని. అర్థమైందా? 5000. ఖమ్మంలో మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ చేసిన 1800 కోట్ల స్కామ్ బయట తీసేసి RTI right to information act 2005 అందరు తెలుసుకోవాలి, ఒక సూరన్న కాదు అందరు ప్రశ్నించాలని చెప్పేసి ఖమ్మం వ్యాప్తంగా 3 లక్షల కరపత్రాలు పంచాం మేము అక్కడ కోయిని వెంకన్న ఆధ్వర్యంలో. అర్థమైందా? అదొకటి. మునుగోడులో ఈ దుర్మార్గులు నిలబడ్డారు కదా, ఓట్ ఫర్ నోటా, ఎవరికేదు నోటకేమని చెప్పిన నేను, ఓట్ ఫర్ నోటా. మంచిర్యాలలో మా మిత్రుడు ఎమ్మెల్యేకి పోటీ చేస్తే బస్తీలో ప్రశ్నిస్తాం, బాండ్ పేపర్ రాసిస్తాం, మమ్మల్ని డబ్బులు అడిగితే మీ పురుగుల మందు పంపిస్తాం, తాగి సావండి అని చెప్పినాం. అర్థమైందా? ఇక్కడ ఎక్కడ కూడా ప్రజల దగ్గర డబ్బులు తీసుకొని చేయలేను నేను. నేను ప్రజల దగ్గర వాట్సాప్లో అడుక్కున్నా, నీ లెక్క చాయ్ పైసలు అడుగు ఒక్కసారి అడుక్కొని బాగా డెవలప్ అయ్యి ఆ తర్వాత అడగడం మానేసి ఇల్లీగల్ దందాల మీద పడి స్కాములు చేయలే నేను. నేను ఏం చేశా, ఇవన్నీ కూడా వాట్సాప్ గ్రూపులలో ప్రతిరోజు అడుగుతుంటా నేను. ఎందుకు అడుగుతుంటా? అవసరం నా కొరకు కాదు, ఈ ఉద్యమాల కోసమే అడుగుతాను నేను. నాలో కొత్తదనం ఉంది, నీలో లేదు. అంటే నువ్వు నాకంటే ఎక్కువ పాపులర్ అంటే విపరీతంగా అందరు 4 కోట్ల మంది నువ్వు తెలిసిపోయినావు, తెలంగాణలో ఆంధ్రలో తెలిసిపోయినావు, 8 కోట్ల మంది తెలుసు నువ్వు తీన్మార్ మల్లన్న అంటే. మరి తెలిసిన నువ్వు ఎంత బాగుండాలి? పాలిటిక్స్ ప్లే చేస్తున్నావు నువ్వు, కానీ ట్రిక్స్ కాదు. నువ్వు తెలుసుకున్న ట్రిక్స్ పాలిటిక్స్లో నీతి నిజాయితీవంతమైన ఎన్నికల్లో నువ్వు నిలబడాలి. ఇక అందరి లెక్క నువ్వు చేయబట్టే ఇక నేను ఏమన్నా చెప్పు, ఇక అందరి లెక్కనే నువ్వు ఉన్నావు. కాబట్టి తీన్మార్ మల్లన్న గారికి ఒకటే చెప్తున్నా, పాలిటిక్స్లో నువ్వు సక్సెస్ కాలేదు, పాలిటిక్స్లోనే సక్సెస్ అయినావు. ఏదో చేస్తా ఏదో చేస్తా ఏదో చేస్తా ఏం చేయలేవు. బీసీ ఉద్యమం ఇక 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 మనం బీసీ ఉద్యమం గురించి మాట్లాడితే ఇక ఇది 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 కంప్లీట్గా మల్లన్న చేసిన డ్రామానే, మల్లన్న చేస్తున్న డ్రామానే బీసీ ఉద్యమం. మీకు ఒక విషయం తెలుసో తెలియదు మిత్రులారా, గమనించండి. నేను మళ్ళీ ఇక్కడ బోర్డు మీద రాస్తా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది, ఓకేనా, బీజేపీ పార్టీ ఉంది, ప్లస్ కాంగ్రెస్ పార్టీ ఉంది, ఓకేనా. ఈ అన్ని పార్టీలో కూడా బీసీ ఓట్ బ్యాంక్ ఉంది ఎంతో కొంత, మీకు తెలుసో లేదో. కేవలం మల్లన్న చేసేది మొత్తం ట్రిక్స్ అని చెప్తున్నా నేను. మల్లన్న తనకు తాను సక్సెస్ కావడానికి ప్రయత్నం చేస్తాను, ట్రిక్స్లో సక్సెస్ అయ్యాను కానీ పాలిటిక్స్లో కాలేదని చెప్తున్నా. ఓటుకు నోటు ఇచ్చే ప్రతి విధవ కూడా నా దృష్టిలో సక్సెస్ కానట్టే. ఇది చాలా ముమ్మాటి నేరం, ఘోరం అని చెప్తున్నా. నేను ఒకటే మాట చెప్తున్నా, ఓటును అమ్ముకుంటే మీ పిల్లల్ని అమ్ముకున్నట్టే. నోట్ this point, serious చెప్తున్నా. ఓటును అమ్ముకోదని 28 సంవత్సరాల వయసులో ప్రతి గ్రామం వెళ్ళి పాదయాత్ర చేయాలని ఉద్దేశించిన నేను.
నేను చేస్తుంటే రాజకీయాలు వణుకు పుట్టింది, నన్ను అరెస్ట్ చేశారు, నా కెమెరాస్ అన్ని, నా సిస్టమ్లు కావచ్చు, ల్యాప్టాప్ అన్ని పగలగొట్టారు. ఏం చేసినావు అని చెప్తున్నా, తేడా చెప్తున్నా. నేను నీలా ఎదిగి ఉంటే కనుక ఈ రాష్ట్రాన్ని చేంజ్ చేస్తుండే. నాకు తక్కువ సపోర్ట్ చాలా తక్కువ వస్తుంది. ఎందుకు తక్కువ వస్తుందంటే ఒక పార్టీని ఇంకో పార్టీని తిట్టే రకం కాదు నేను. అన్ని పార్టీలను కూడా తిడతాను నేను. బీజేపీ వాళ్ళని తిడతా, బీఆర్ఎస్ వాళ్ళని తిడతా, కాంగ్రెస్ వాళ్ళని తిడతా, బీఎస్పీ, అన్ని పార్టీల పనితీరు ఏంది అనేది నేను క్లారిటీగా చెప్పుకుంటూ, అరే భయ్ ఇది కాదురా భయ్, ఇదంతా దుర్మార్గం రై, సమాజం మొత్తం చెదిలమైపోయింది, సమాజం మొత్తం దుర్మార్గం అయిపోయింది. కారణం ఎవరంటే ఈ పండు ముసలోళ్ళు. అసెంబ్లీలో, పార్లమెంట్లో, చట్టసభల్లో వెళ్ళేది పండు ముసలు, దొంగలు, దొరలు, వారసత్వ రాజకీయాలు రా భయ్. వీళ్ళు ఉన్నంతకాలం సొసైటీ మారదురా భయ్. వీళ్ళు వెళ్ళిన కారణం నువ్వు రా భయ్, అంటే నేను రా భయ్, మనం అందరం రా భయ్. ఈ దుర్మార్గులు చట్టసభలో వెళ్తుంటే ఓటు నమ్ముకుంటున్న దుర్మార్గుల మనం రా భయ్. పట్టభద్రులకు కూడా సిగ్గు లేకుండా చెప్తున్నాను నేను, వాళ్ళకు ఓటు వేయడానికి రావట్లేదు, 70,000 పైగా ఓట్లు వేయడానికి రావట్లేదు. పట్టభద్రులు కూడా 6,000 5,000 రూపాయలు అడుక్కొని ఓటు వేశారట. చెప్పు తీసి కొట్టాలి అంటారు. ఇగో డిఫరెంట్ ఉద్యమం నా సూరన్న, డిఫరెంట్ ఉద్యమం, మొత్తం డిఫరెంట్ ఉద్యమం సూరమ్మ, మొత్తం ఓటుతో ముడిపడ్డది. ఎవరన్నా ఈ దేశంలో ఓటు చైతన్యం చేశారా? రాజ్యాధికారం రావాలి రావాలని కొందరు చేస్తారు, మార్పు రావాలి రావాలని మరికొందరు చేస్తారు. సమాజం మారట్లేదు ఎందుకు ఎందుకు మళ్ళీ ప్రశ్నిస్తారు. దానికి కారణం ఓటు. నీ ఓటే కారణం. నీ ఓటు దుర్మార్గులకు వేస్తున్నావు, ముసలోళ్ళకి వేస్తున్నావు, అమ్ముడు పోయి వేస్తున్నావు. ఏంది సూరన్న అట్లా మాట్లాడతావు? అమ్ముడు పోయి ఓటు వేస్తే ఎంత మాత్రాన అభివృద్ధి జరగకుండా ప్రశ్నించకూడదు. ఎట్లా ప్రశ్నిస్తావు? ఎట్లా ప్రశ్నిస్తావు? అమ్ముడు పోయినా ఓటు వేసినా గెలిచిండు ఆ దుర్మార్గుడు, వాడిని వెళ్ళి రేపు ఎట్లా ప్రశ్నిస్తావు? ప్రశ్నించలేవు కదా. నేను అందరి దగ్గర డబ్బులు తీసుకుంటా సూరన్న, కానీ ఒకరికే ఓటేస్తా సూరన్న అంటే ఎట్లా? ఒకరిని పెళ్లి చేసి ఇంకొకరితో కాపురం చేస్తావు చేయవు కదా. అది అట్లా చేస్తే ఏమంటారు? వ్యభిచారం అంటారు దాన్ని. ఇది వ్యభిచారమే. ఓటుతో వ్యభిచారం చేసిన దుర్మార్గులం మనం. ఎవరిని పెళ్లి చేసుకుంటూ వాళ్ళతోనే ఏమన్నా చేస్తే మనం ఎట్లా చేస్తున్నాం? ఒకరిని పెళ్లి చేసి 100 మందితో ఉంటాం మనం. 100 మంది డబ్బులు తీసుకుని ఒకరితో ఉంటే how it is possible అండి? ఇలాంటి దొంగలు అంటున్నా కదా, వాళ్ళకి తేడలేదు, మళ్ళీ వాళ్ళకి తేడలేదు అంటున్నా. ఈ బీసీ ఉద్యమం తెర మీద తీసుకొస్తాడు, మళ్ళా ఏం చేయడా? ఓటుకు నోటీస్ ఇవ్వడా? నేను ఏమో సబ్జెక్ట్ ఏదో పోతుంది. బీఆర్ఎస్లో, బీజేపీలో, కాంగ్రెస్లో ఈ మూడు, ఈ ఎగ్జాంపుల్ 60% ఉందనుకున్న బీసీ 60% జనాభాలో 20-20% వీళ్ళు పంచుకుంటారు అండి. 20-20% వీళ్ళు పంచుకుంటారు. ఇప్పుడు బీసీ ఉద్యమం అనేది మళ్ళా చేసేదానికి 20% ఉపయోగపడుతుంది. గతంలో అంతే, ఇప్పుడైతే బీసీలు అనేది చీలిపోతారు, అర్థమైందా? చీలిపోతారు. చీలిపోవడం ద్వారా మళ్ళీ ఎవరికి ప్లస్ పాయింట్ అవుతుందో చెప్పండి? బహుజన వర్గాలకు ప్లస్ పాయింట్ కాదు, రెడ్లకు వెలమలకు మాత్రమే ప్లస్ పాయింట్ అవుతుంది. అది అర్థమైన వారికి మాత్రమే మెదడుతో ఆలోచించి అర్థమైన లేకుండా అర్థం కాదు. చీలిపోయే కుట్ర ఇది. బహుజనులకు రాజ్యాధికారం రాకుండా చేసినట్టు రాదు.
అన్ని ఉన్నారు, అన్ని పార్టీలు ఉంటారు. బీసీలు అన్ని, ఎస్సీలు ఉంటారు, అన్ని పార్టీల ఓసీలు ఉంటారు, అగ్రవర్ణ పేదలు ఉంటారు. మరి ఏం సాధిస్తాడు చెప్పండి? కొత్త నాయకత్వం ఏంది అని నేను ప్రశ్నిస్తున్నాను. మల్లన్నలో కొత్త తరం ఏది? బీసీలు రాజ్యాధికారం రావాలి రావాలంటే ఎట్లా వస్తుంది? ఆ రాజ్యాధికారం ఎందుకు? ఓటు నమ్ముకునే రాజ్యాధికారం ఎందుకు? చట్టసభల్లో యువత వెళ్ళాలి, అలాంటి రాజ్యాధికారం కావాలి, దానికోసం నేను కొట్లాడతాను. చట్టసభల్లో అమ్ముడుపోయిన యువకులు ప్రశ్నించాలి, అది నేను పోరాడతాను. చట్టసభల్లో అసలు ఓటు విలువ తెలుసుకొని ఓటు వేయాలి. ఓటు విలువ చాలామంది తెలియకుండా ఓటేస్తాను, ఇది ఖచ్చితంగా బరాబర్ చెప్తా. ఓటు విలువ తెలియకుండానే ఓటేస్తున్నాం, చాలా దుర్మార్గం అని చెప్తున్నాను నేను. ఓటు విలువ తెలుసుకొని కరెక్ట్గా ఆలోచించి ఓటే. అమ్ముడు పోయి ఓటేస్తావు, అది చేస్తావు. మల్లన్న లాంటి వ్యక్తి ఎంత కబ్జా కోరు తెలియదా? ఎన్ని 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 కోట్ల ఆస్తులు చెప్పి తెలియదా? అంగిలాగు తప్ప ఏముండని చెప్తాడు. ఎంత పచ్చబద్ధం, సిగ్గు శరం ఉండాలి కొంచెం అట్లా చెప్పడానికి. అంగీలాగు తప్ప లేదు, నా ఆస్తులని ప్రభుత్వం రాసి ఇచ్చిన, ఎక్కడ ఇచ్చిన రాసి చెప్పు, చూపి, చాలా చూపి. నువ్వు ఈ ఆస్తులన్నీ ప్రభుత్వానికి రాసి ఇచ్చినట్టు ఒక్క ప్రశ్న రిలీజ్ చేయను. ఇగో నా ఆస్తులు గీనని చెప్పు. ఏమనంటే ఆస్తులు లేవు అంటాడు. లేవా ఆస్తులు? లేవా? తెలియదా నీ బినామీల పేర్లు? నువ్వు జర్నలిజం పేరు, నేను జర్నలిజం, నీ గురించి నేను చెప్తే మనల్ని మనం తక్కువ అని చెప్పట్లే. కానీ వాస్తవానికి what is Mallanna గారు చింతపండు నవీన్ అంగిలాగా ఏమి ఉండదు అంటావు. వేల కోట్లు ఎట్లా సంపాదించినావు అంటే ఇక అంటే ఏమంటారు కొందరు, వాళ్ళే సంపాదించాలన్నా, నేను సంపాదించద్దా, వాళ్ళే హెలికాప్టర్ ఎక్కాలన్నా, నేను ఎక్కాలన్నా? నేనేమంటున్నా అంటే వాళ్ళకు నీకు తేడా ఏంటి? అరే వాళ్ళు దుర్మార్గులు భయ్. బీజేపీలో ఉన్న లీడర్లు కూడా దుర్మార్గులు అనుకోండి, బీఆర్ఎస్ దుర్మార్గులు, కాంగ్రెస్ దుర్మార్గులు అనుకోండి. మరి నువ్వు కొత్తగా ప్రశ్నించి వెళ్ళినావు కదా, నువ్వు కూడా అదే కోణంలో ఎందుకు ఆలోచిస్తున్నావు? డిఫరెంట్ రాజకీయాలు ఎందుకు చేయట్లే? అట్లా చేయనియరు. ఒక్క స్టాండ్ అని ఉందా? ఒక కరెక్ట్ ఒక స్టాండ్ మీద నువ్వు ఒక 10 సంవత్సరాలు నిలబడితే కనుక ఖచ్చితంగా రాజకీయాలు మార్పు వస్తుంది. ప్రశ్నించే గొంతునే పిలువబడి నువ్వు ఒకటే స్టాండ్ మీద ఉంటే ఖచ్చితంగా మార్పు వస్తుంది. కానీ లేదు ఆ స్టాండ్. బీజేపీ పోతే కాంగ్రెస్, కాంగ్రెస్ పోతే బీఆర్ఎస్, మళ్ళీ బీసీ ఉద్యమం, RTR 7200, ఇలా ఎన్నో ఎన్నో ఉద్యమాల పేరు మాట్లాడి మాట్లాడి మొత్తం ఆగం చేసినాం. ఇప్పుడు బీసీ ఉద్యమం తెర మీద తీసుకొచ్చినాం. బీసీ ముఖ్యమంత్రి, బీసీ ముఖ్యమంత్రి అని నువ్వేమన్నావు? తెలంగాణకు బీసీ ముఖ్యమంత్రి అని నువ్వు అంటున్నావు, ఓకేనా? అది బీసీ ముఖ్యమంత్రి ఏ పార్టీ చెప్పుదామంటే మరి చెప్పు నువ్వు. నేను చెప్తున్నా, బీఆర్ఎస్ నుండి ఎవరు ఉంటారు చెప్పు ముఖ్యమంత్రి? బీసీలు ఉంటారా? ఉండరు. పోనీ కాంగ్రెస్ నుండి గెలిస్తే బీసీలు ఉంటారా? అంత సినిమా లేదు. బీజేపీ మిగిలింది. నువ్వు బీజేపీ ఉండవు, నువ్వు బీజేపీలో అయితే లేవు. బీసీ ముఖ్యమంత్రి బీజేపీ బీసీ ముఖ్యమంత్రి ఛాన్స్ ఇస్తాను ఇప్పుడు రానున్న రోజుల్లో. అంటే ఇండైరెక్ట్గా నువ్వు ఎవరు సపోర్ట్? బీజేపీ సపోర్ట్ చేస్తున్నావు.
అంతే కదా. వీళ్ళిద్దరు ఇచ్చే ఛాన్స్ లేదు. బీఆర్ఎస్ కాంగ్రెస్ బీసీకి ఇచ్చే ఛాన్స్ లేదు, ఇచ్చేది ఒక బీజేపీ. నువ్వేమంటున్నావు? బీసీగా అంటున్నావు. అంటే ఇండియాలో నువ్వు ఎవరు సపోర్ట్ చేస్తున్నావు? బీజేపీ. కానీ నువ్వేమంటున్నావు? కాంగ్రెస్ ప్లస్ బీజేపీ ఒకటే నువ్వు అంటున్నావు. మళ్ళీ కాంగ్రెస్ బీజేపీ ఒకటే, నువ్వు కాంగ్రెస్ బీజేపీ ఒకటే కదా. మళ్ళీ నా my humble request, కొత్త తరం రావాలని కోరుకుంటున్నా. నువ్వు చేసే ఏ ఉద్యమం అయినా కూడా సక్సెస్ కాలేదు, మధ్య నా పేరు. కానీ నీకున్న టాలెంట్ ఏంటంటే ఇక విపరీతంగా మాట్లాడడం, తిట్టడం, పొగడ్డం, ఇక మైక్ల ముందు ఇక ఇట్లా ఇలాంటి టీవీ స్క్రీన్ మాట్లాడడం, ఇక రెచ్చిపోవడం, ఇక సబ్స్క్రిప్షన్ బాగున్నాయి నీకు, నీ ఛానల్ చూసే చాలా ఉన్నారు కాబట్టి ఇక నువ్వు అదే పని లొల్లి లొల్లి చేయడం, ఆగం చేయడం. నేనేమంటున్నా, నువ్వు పాలిటిక్స్లో సక్సెస్ కాలే, పాలిటిక్స్లో సక్సెస్ అయినావు. సూరన్న చిటికేసి ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వన నన్ను పిలువు నీ స్టూడియోకి, నేనన్నా నీ దగ్గర వస్తా, ఓపెన్ లైవ్ డిబేట్ చేద్దాం, లైవ్ డిబేట్. నువ్వు సక్సెస్ కాలేవని నేను నిరూపిస్తా పాలిటిక్స్లో. నువ్వు చేసిన ఉద్యమం అంతా బూటకమని నిరూపిస్తా. నువ్వు చేసేది నీ స్వంత లాభం కొరకు నాకు తెలుసు. ఒక్కసారి చాయ్ పైసలు అడుక్కున్నావు మల్లన్న, ఇంకెప్పుడు అడిగినా? అడగలే. ఎందుకు మరి సూరన్న ఎందుకు ప్రతిరోజు గ్రూపులలో అడుక్కుంటాడు? సూరన్న ఎందుకు ప్రతిరోజు అడుగుతాడు అన్న వాట్సాప్లో డబ్బు ఈఎంఐల కొరకు ఇవ్వమని? నువ్వెందుకు అడుక్కో? నీ దగ్గర విపరీతం డబ్బు ఉంది, అడుక్కో. నాలో లేదు, అదే తేడా. నా దగ్గర నీ అంత డబ్బు ఉంటే కనుక నేను ఒక 10 మందిని ఎంప్లాయీస్ని పెట్టుకొని, ఓ 10 కెమెరాలు పెట్టుకొని, ప్రతి జిల్లాలో స్టాఫ్ని నియమించుకొని, ఒక పేపర్ శనార్థులకు నేను పెట్టుకొని, నేను కూడా ప్రతిరోజు తిడితే ఇక నేను కూడా రాజకీయ నాయకులకు కావచ్చు, ఇల్లీగల్ దందాలు విపరీతంగా మాట్లాడి వాళ్ళతో సెటిల్మెంట్ చేసుకుంటే ఎప్పుడో డెవలప్ అయ్యేవాడిని. తెలుసు, కాంట్రాక్ట్ డీలర్ పేరుతో ఏందో మాకు తెలుసు, ఏ స్కామ్లో ఎక్కడ ఎక్కడ తెలుసు, మాకు బాగా తెలుసు. అంటే కొత్త తరానికి నీకు తేడాంటని నేను ప్రశ్నిస్తున్నా, నీలో ఏం కొత్తదనం లేదు. కాబట్టి Mallanna, you are not success in politics, you are success in politics. నా పుస్తకం మరోసారి నువ్వు రివిజన్ చేసి చదువు, చదివితే నీకు తెలుస్తుంది నువ్వు దేంట్లో సక్సెస్ అయినావు, దేంట్లో సక్సెస్ కాలేదని. నేను మళ్ళీ ఇప్పుడు ఒకటే కోరుకుంటున్నా, మళ్ళీ నువ్వు సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా ఈ రాజకీయాలకు విభిన్నంగా రాజకీయాలు చేయి. సూరాన్ లాంటి వ్యక్తులు నీకు మద్దతు ఇస్తారు. ఖచ్చితంగా నువ్వు నిలబడు, ఒక నియోజక ఎమ్మెల్యే నేను నిలబడతా. మనందరం ఓటుకు నోటు లేకుండా, డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా ఓటు చైతన్యం ద్వారా మాత్రం ఈ ఉద్యమాన్ని తెర మీద తీసుకొస్తే బాగుంటుంది. బీసీ ఉద్యమం కాదు ఈ సమాజానికి కావాల్సింది, ఓటు ఉద్యమం కావాలి. ఓటు ఉద్యమం దాన్ని నేను చేయబోతున్నా. చెప్తా, విత్ ఇన్ అతి త్వరలో నేను చేయబోతున్నా. నేను అడుక్కొని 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 కూడా నేను డబ్బులు కూడబెట్టిన ఉద్యమాన్ని ఖర్చు చేసి మరి ఉద్యమాన్ని చేయబోతున్నా. నా రాజకీయ యాత్ర పేరు కూడా తెలుసు, జన రాజకీయ చైతన్య యాత్ర.
నువ్వు బీసీ ఉద్యమం తీసుకురా, నేను జన రాజకీయ చైతన్యయాత్ర ఓటు ఉద్యమం తీసుకొస్తా. ఓటు వేసే వ్యక్తి మారాలి, ఓటరు మారితే వ్యవస్థ మారుతుంది. ఈ కాన్సెప్ట్ నాది. నువ్వేమో ఒకే వర్గాన్ని పట్టుకొని వెళ్ళు, లెట్స్ చూద్దాం ఏమైందో. ఓకేనా? ఇట్స్ మల్లన్న పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది నీకైనా నాకైనా, లేకపోతే బాగుండదు. నన్నన్న పిలువు, నేనన్నా పిలుస్తాను, నువ్వు రా. ఓకేనా? Right, very much thank you very much friends. Mallanna unsuccessful in politics, he success in politics అని చెప్పడం జరిగింది. అందరిలా నాయకుడే, గొప్ప కొత్త ఏం కాదు ఆయన. అందరిలా అందరి లెక్క మభ్య పెడతాడు, అందరి లెక్క మాట్లాడతాడు. బాగా వేషాలు వేసి వేసి వచ్చింది ఎక్కడ V6లో. అందుకే బయటకైతే వేషాలు వేస్తాడు, రోజుకో పార్టీ పూటకో మాట అట్లా చేస్తాడు. కాబట్టి మనం ఆయన పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇది నా ఒపీనియన్ మిత్రులారా. చూడండి, షేర్ చేయండి. Thank you very much. Bye bye. Thank you.